ఈరోజు స్పెషల్ వచ్చేసి చిక్కుడుకాయ మిల్ మేకర్ కర్రీ అండి. ఎలా చేస్తున్నాను చూడండి. ముందుగా చిక్కుడుకాయలు ఇదిగో కొద్దిగా పావు కేజీ తీసుకొని ఇలా సన్నగా సెంటర్ కట్ చేసి ఉడకబెట్టుకోండి. వాటిల్లో ఇవి కూడా మిల్ మేకర్స్ కూడా వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. అవి ఉడికినాక వాటిని పిండి నీళ్ళు లేకుండా కొద్దిగా ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసి ఇదిగో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అవ్వాలి ఇవి. కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేయండి, ఎందుకంటే దాంట్లో స్మెల్ ఏదన్నా ఉంటే పోతుందన్నమాట. ఇలా అడుగంటుకోకుండా మిల్ మేకర్స్ అనేది ఉడకబెడితే జిగురు జిగురుగా అవుతాయి కాబట్టి అడుగంటుకుంటుంది. అడుగంటుకోకుండా జస్ట్ ఇదిగో ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చూసారా, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ సైజ్ టమాటా ఒకటి తీసుకున్నానండి. ఈ సైజ్ టమాటా తీసుకొని అదిగో సన్నగా ముక్కలు కట్ చేసి ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలేసి మెత్తగా ప్యూరీ చేయాలి. చూసారా, మెత్తగా ప్యూరీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో జార్ తీసుకొని ఒక బిర్యానీ ఆకు అలా తుంచేసి కొద్దిగా దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, ఇదిగో ఇది 2 ముక్కలు చేసి వేయాలన్నమాట. ఇదిగో చూసారా, ఒక యాలుక్కాయ, కొద్దిగా కొబ్బరి, చిన్న చిన్న సైజు ఉల్లిపాయ అండి. ఇదిగో చిన్న సైజు ఉల్లిపాయ 4 ముక్కలు చేసి వేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. మీ దగ్గర అల్లం ముక్క ఉంటే ఓ చిన్న అల్లం ముక్క వేయండి. వేస్తాను చూడండి. అల్లం ఇంత ముక్క సరిపోతుందండి, ఎక్కువ వేస్తే అల్లం వాసన వచ్చింది కాబట్టి ఇంత ముక్క సరిపోద్ది. దీన్ని చిన్న ముక్కలు చేసి వేద్దాం. మీకు చూపించడం కోసం ఇందాక కట్ చేయలేదండి. ఇదిగో చిన్న చిన్న ముక్కలు చేశాను. వేసి కొంచెం వాటర్ వేయాలండి. కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేద్దాం. చూడండి, ఇదిగో ఇలా ఒక రౌండ్ తిప్పాక ఇదిగో కొద్దిగా ధనియాలు వేసి బాగా మెత్తగా పేస్ట్ చేద్దాం. ఇదిగో చూసారా, టమాటా ప్యూరీ అయిపోయింది. దీన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందాక మనం ఆయిల్ పెట్టాం కదా పొయ్యి మీద, అది హీట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మసాలా వేసి వేయించాలి. ఆయిల్ హీట్ ఎక్కింది చూద్దాం. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. మనం మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. ముందు అవి కొంచెం కలుపుకోవాలన్నమాట. చూసారా, దోరగా వేగాయి. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది వేసుకుందాం. మసాలాస్ వేసేటప్పుడు ఏంటంటే అసలు ఫ్లేమ్ హైలో ఉండకూడదండి. మసాలా మాడితే కూర అనేది మనం ఎంత బాగా చేసినా చేదు వచ్చేసిద్ది. అసలు స్మెల్ అయితే వేయించుతుంటే ఎంత బాగా వస్తుందో. మసాలా మాడకుండా ఇలా తిప్పుకోవాలి. మసాలా ఇదిగో చూసారా, ఇలా వేగాలన్నమాట. పచ్చి వాసన అంతా పోయేలాగా ఇలా వేయించుకొని దీంట్లో టమాటా ప్యూరీ పోయాలి. ఇప్పుడు పెద్ద సైజు అయితే ఒక టమాటా సరిపోతుంది, చిన్న సైజు అయితే 2 టమాటాలు వేసుకోవాలి మీ కూర బట్టి. నాకైతే పెద్ద టమాటా కాబట్టి నేను ఒకటి వేసుకున్నాను. చూసారా, ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టాలన్నమాట. మసాలాకు కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఏదైనా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టి అలానే ఉంచకూడదండి, మూత తీసి చూడాలి. చూసారా, నాకైతే ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా అలా 2 మినిట్స్ 2 మినిట్స్ ఉంచాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్ని వేసుకోవాలి. అసలు చూడటానికి చూడండి అవి ఎలా ఉన్నాయి, అచ్చం చికెన్ ముక్కలు ఉన్నట్టున్నాయి. అసలు తిన్నా కూడా చికెన్ టేస్ట్ ఉండిద్ది అనమాట, చికెన్ టేస్ట్ వచ్చిద్ది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దామండి. మీకు చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వేసేయాలన్నమాట. ఫస్ట్ టైం చేసిన నేను చెప్పిన టిప్స్తో చేసినట్లయితే మీకు గ్యారంటీగా ఫస్ట్ టైం చేసిన అద్భుతంగా కుదిరిద్దండి. చికెన్ కన్నా ఈ కూర ఎంత బాగుండిద్దో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే చికెన్ కూడా సరిపోదు. ఇలా కనుక ఒకసారి మీరు ట్రై చేసి ఉంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని చికెన్ వద్దు, అచ్చం చిక్కుడుకాయ మిల్ మేకర్ కర్రీ మసాలా కర్రీయే చేయమంటారండి. ఎందుకంటే అంత బాగుండిద్ది అనమాట. అసలు స్మెల్ అయితే అసలు అబ్బబ్బా ఎంత బాగుందోనండి, సూపర్గా ఉంది అసలు. ఇప్పుడు ఇలా మగ్గుతుంటే కొంచెం గ్రేవీ కోసం మనం వాటర్ పోసుకోవాలన్నమాట. ఇదిగో ఈ కప్పు ప్యూరీకి ఈ కప్పు వాటర్ పోసానండి. వాటర్ పోసి బాగా ఇదిగో ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సాల్ట్ ఆల్రెడీ పసుపు వేసాం మనం కాబట్టి, మిల్ మేకర్స్లో వేసాం కదా, ఆ పసుపే సరిపోతుంది. ఇదిగో సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసి కలదిప్పి మూత పెట్టేయాలండి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా. ఆల్రెడీ ఇందులో ఎక్కువసేపు మగ్గించే పని లేదు, త్వరగా అయిపోతుంది కూర. నేను స్లోగా చెప్తున్నాను ఎందుకంటే మీరు కూడా ఫస్ట్ టైం చేసిన నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ ఎప్పుడైనా స్పెషల్గా కర్రీ చేయాలనిపిస్తే మనకి అర్థం కావటం కోసం నిదానంగా చిన్నగా వీడియో లాంగ్ అయినా కట్ చేయకుండా చూడండి అండి. కట్ చేయకుండా చూస్తేనే మనకి కూర అనేది బాగుంటుందన్నమాట. మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, ఆయిల్ అనేది మళ్ళీ సపరేట్ అయింది. ఏదైనా మనం కూర చేసేటప్పుడు ఒక 5 అన్నీ వేస్తాం, కలదిప్పుతాం, మూత పెడతాం, ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉంచుతాం. అలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉంచితేనే కూర అనేది సో టేస్టీగా ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకుందాం.
ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను అనమాట. కారం ఎక్కువ వేసుకుంటే మంట పుట్టి కూర తినలేమండి, అందుకని కారం కొంచెం తక్కువ వేసుకున్నాం. కారం మగ్గేదాకా మళ్ళీ మూత పెట్టుకున్నాం అనమాట. సిమ్లో ఉంటే త్వరగా మగ్గిపోతుంది అనమాట. హైలో ఉంటే మాడుతుందండి అడుగు అడుగు మాడితే మనం అంత కష్టపడి చేసింది మొత్తం వేస్ట్ అయింది కదా. అందుకని చెప్పి ఇలా మూత పెట్టుకుంటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్ కూర. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా అలాంటి మంచి మంచి వీడియోస్ మీకు మళ్ళీ రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ ఏమైనా ముందు మీకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు కూర అంతా అలా మగ్గుతుంది కదా, దాంట్లో ఇదిగో ఇలా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేస్తే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వస్తుందన్నమాట కూర. వీటిని ఒకసారి జస్ట్ అలా టాన్ చేయాలి. మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసాం కదా. ఇలా మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కూర అంటే అసలు ఎంత బాగుండిద్దో అన్నంలో కానీ, చపాతీలోకి, జొన్న రొట్టెల్లో కానీ, ఇలా ఏ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూపర్గా సెట్ అవుతుందండి. మనం చపాతీలోకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో చపాతీ తింటే చపాతీలోకైనా వేసుకొని తినొచ్చు అనమాట. ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. ఇప్పుడు కారం మగ్గే ఉండిద్ది, చూద్దాం. మనకి ఇవన్నీ వేసాం కదా, సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోవాలండి. అసలు ఎంత బాగుందో కూర, చూడటానికి కలర్ఫుల్గా ఉంది, అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయాయి. టేస్ట్ కూడా అసలు ఎంత బాగుందో, అచ్చం చికెన్ కర్రీ లాగా ఉందండి. చూసారా? ఇప్పుడు టేస్ట్ చేద్దాం. వండర్ఫుల్ టేస్ట్ అండి, అసలు ఎంత బాగుందో చూడటానికి. చూసారా, చిక్కగా ఉంది, వాటర్ వాటర్గా లేవు. ఇది అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు మార్బులస్ టేస్ట్ అండి, ఫెంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్ అండి. Okay friends, bye friends.